సర్పంచ్ అభ్యర్థి ఆంజనేయులు గారిని మీరు ఆశీర్వదిస్తున్నందుకు మొట్టమొదటగా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డిసిసి ప్రెసిడెంట్ సంజీవ్ ముదిరాజు గారు, మన ప్రియతమ నేత యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మరియు ముడా చైర్మన్ లక్ష్మీనారాయణ గారు, మరియు మిథున్ రెడ్డి గారు, మరియు బెక్కరి మధుసూదన్ రెడ్డి గారు, ఇంకా నా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇబ్రహీంబాదు చాలా ప్రేమతో కూడుకున్నటువంటి గ్రామం. మీ గ్రామ బిడ్డగా మీకు అందరికీ తెలుసు. మీ అందరంటే ఇబ్రహీంబాద్ అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది. దాంట్లో భాగంగా ఇబ్రహీంబాద్లో ఆడాడ కొంతమంది ఇంతకుముందు ఆంజనేయులు చెప్పినట్లుగా పార్టీలో ఉంటూ, పార్టీ లబ్ధిదారులుగా ఉంటూ, పార్టీలో సంక్షేమ పథకాలు అనుభవిస్తూ పార్టీకి మాత్రం ద్రోహం చేయకూడదు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. రాబో కాలంలో కూడా ఇండ్లు కానీ, ఇండ్ల బిల్లులు కానీ, ఇంకా లబ్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే ఖచ్చితంగా ఆంజనేయులను గెలిపించుకోవాలి. ఈ ఊరు ఎప్పుడు కూడా కులాలకు మతాలకు అతీతంగా ఉండేది. ఎక్కడ చిచ్చులు లేకుండా ఊర్లో అందరూ బీసీలు, రెడ్డీలు, మాల, మాదిగ, అన్ని కులాలు కుటుంబ సభ్యులాగా తాత, మామ, కాక, చిచ్చ, బావ అనుకుంటా బతికేటోళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కులాలకు మతాలకు కొత్తగా రాజకీయం కోసం చిచ్చులు పెడుతున్నారు. ఈ రోజు వస్తారు సర్పంచ్ ఎలక్షన్, రేపు వెళ్ళిపోతారు. మనం అందరం కలిసిమెలిసే ఉండాలి. ఒకరింటికి ఒకరం పోవాలి, ఒకరి దగ్గర నాగలి అవసరం ఉంటే తీసుకోవాలి, ఒకరి దగ్గర ట్రాక్టర్ అవసరం ఉంటే తీసుకోవాలి, ఒకరి దగ్గర సుత్తి అవసరం ఉంటే తీసుకోవాలి, ఒకరింటికి ఒకరు భోజనం చేయాలి. కుల మత భేదాలు ఎవరికి లేవిడ. అవి మీరు మనసులో పెట్టుకోవద్దు. ఆ విషం నింపే ప్రయత్నం చేసిన వాళ్ళని మీరు నమ్మొద్దు. దయచేసి కుల మతాలకు అతీతంగా మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఆంజనేయులను ఘన విజయంతో గెలిపించి ఇబ్రహీంబాద్ కూడా ఐక్యంగా ఉంటుందని చెప్పి నిరూపించాలని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా దండం పెడుతూ కోరుకుంటా ఉన్నాం. అందరూ అనుకుంటా ఉన్నారు ఈ చిచ్చులో పడి, మాయలో పడి కుల మతాల చిచ్చులు తగిలించి ఓడగొట్టాలని అంటే ఒక దురుద్దేశంతో ఉన్నారు. కానీ మీరందరూ అవి నమ్మకండి, ఆ బారిన పడకండి. కాంగ్రెస్ పార్టీని నమ్మండి. ఇబ్రహీంబాద్ అంతా కూడా ఒకటే కుటుంబం, కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి కుటుంబం నిరూపించండి. ఆంజనేయులను ఆశీర్వదించండి, గెలిపించండి అని తెలియజేస్తూ మీ అందరికీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు తోడుగా ఉంటారని తెలియజేస్తూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్! కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. Thank you మిత్రులారా.